Kavali నియోజకవర్గం దగదర్తి మండలం నారాయణపురం గ్రామంలో ఆర్టీసీ బస్సును ఎమ్మెల్యే దగుమాటి వెంకటకిష్టారెడ్డి ప్రారంభించారు. ఎన్నో సంవత్సరాల నుంచి బస్సు లేక ఇబ్బంది పడుతున్న గ్రామస్తుల కోరికను ఎమ్మెల్యే తీర్చారు. కావలి నుంచి దగదర్తి మండలం నారాయణపురం, అనంతపురం, దామవరం మీదుగా నెల్లూరుకి వెళ్లే ఆర్టీసీ బస్సును ఆయన కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. బస్సు ఎక్కి టికెట్ తీసుకొని కార్యకర్తలు గ్రామస్తులతో కలిసి బస్సులో ప్రయాణించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంవత్సరాల నుంచి బస్సు లేక ఇబ్బంది పడుతున్న మారుమూల గ్రామాలకు సైతం బస్సు సౌకర్యం కల్పిస్తున్నామన్నారు.
అనంతవరం, నారాయణపురం, దామారం సంబంధించినటువంటి ప్రజలు చాలా సంవత్సరాలుగా ఆర్టీసీ సౌకర్యం వాళ్ళ గ్రామానికి లేని కారణాన వాళ్ళు కావలికి రావడానికి కానీ లేదా నెల్లూరుకు పోవడానికి కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో ఆర్టీసీ బస్సు మా గ్రామానికి రావాలి, మేమందరం కూడా రైతు కుటుంబీకులం, మా ప్రాంతంలో ఉన్నటువంటి రైతులమైన మేము అదేవిధంగా మా పంటకు సంబంధించినటువంటి వాటిని నెల్లూరుకు కానీ కావలికి కానీ చేరవేసుకోవడంలో ఆటోల మీద ఆధారపడాల్సి వస్తుంది, మాకు అన్ని రకాలుగా ఇబ్బందులు ఉన్నాయని తెలియజేసిన మీదట వారికి కావలి డిపోకి సంబంధించినటువంటి ఒక బస్సును కావలి నుంచి స్టార్ట్ అయ్యి అనంతవరం, నారాయణవరం, దామారం మీదుగా దగదర్తి మీదుగా సున్నబట్టి దగ్గరకు వచ్చి నెల్లూరుకి వెళ్ళేటట్టు రూట్ వేస్తే ఒక పక్క ఆర్టీసీకి ఆర్థికంగా ఈ ప్రజలందరికీ సౌకర్యవంతంగా అందరికీ ఆమోదగా ఉంటుందనే ఆలోచనతో కావలి ఆర్టీసీ డిపో మేనేజరు వాళ్ళ సిబ్బంది కూడా సర్వే చేసుకొని అన్ని రకాల అనుకూలమైనటువంటి ప్లేస్ అని చెప్పి ముందుకొచ్చి రైతుల కోసం, ఈ గ్రామ ప్రజల కోసం ఆర్టీసీ బస్సును ఈ రోజున ప్రవేశపెట్టడం జరిగింది. ఇది అన్నీ కూడా ప్రజలకి అన్ని విధాల ఉపయోగకరమైనటువంటి రహదారిగా ఇది ఉంది. తప్పకుండా ఇది ఆర్టీసీకి ఆర్థిక లాభాన్ని తెచ్చిపెడుతూనే ప్రజలకి మెరుగైన సౌకర్యములు అందే విధంగా కూడా ఉండబోతున్నాయని కూడా ఆశాభావంగా వ్యక్తపరుస్తున్నా. ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీ పిల్లల్ని కూడా ఆర్టీసీ బస్సు నడిపే రూట్లోనే స్కూల్స్లో చేర్చినట్లయితే వాళ్ళకు కూడా ఉచిత బస్సు ప్రయాణం ద్వారా వాళ్ళు కూడా చదువుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇంకా ముఖ్యంగా రాబోయే రోజులలో ప్రతి మహిళ కూడా బస్సులో ఉచితంగా వెళ్ళేటువంటి పథకానికి ఈరోజు నాంది పలకబోతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం.